తోసుకోతాను, అందరికీ వస్తాయి, టెన్షన్ పడద్దండి.
ఏ కెమెరా అయ్యో నాగేంద్ర కట్ చేస్తాం మొత్తం నువ్వు.
అమ్మా ఓకేనా?
కాదు, మీరిద్దరున్నా నేను ఒక్కనే.
అమ్మా నువ్వు అట్లా వచ్చి ఇట్లా వచ్చి సైడ్కి సైడ్కి వచ్చేయమ్మా. అమ్మా నువ్వు ఇట్లా వచ్చేయమ్మా సైడ్కి.
ఇవాళ శ్రావణ శుక్రవారం మహిళలందరికీ ఒక ప్రత్యేకమైన రోజు. శ్రావణ శుక్రవారం అంటే నోములు నోచడం, అమ్మవారికి పూజ చేయడం. అలాగే ఈరోజు నిన్న స్వాతంత్ర దినోత్సవం రోజు అక్కడ మా Basavatarakam Indo American cancer hospital ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగరవేయడం జరిగింది. అందుకని నేను ఇక్కడ శుక్రవారం కావడం, ఇవాళ నాన్నగారి పేరుతో, నిన్న అమ్మగారి పేరుతో ఉన్న ఆసుపత్రిలో జెండా వందనం చేయడం, ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అంటే ఏదైతే అన్న అంటే ఎవరు ఇంకా ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు ఆయన ఆయన ప్రారంభించడం జరిగింది. అక్షయ పాత్ర వారు ముందుకు వచ్చారు, వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం లేకపోతే రాత్రి భోజనాలు కానివ్వండి. అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ఒక ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్. ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు, తొంభై తొమ్మిది క్యాంటీన్లు ఇవాళ ఈరోజు, అంటే తొంభై తొమ్మిది అదొకటి వంద క్యాంటీన్లు. ఇంకా అంచెల వారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క విస్తరించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాలి చేసుకునేవాళ్ళు, అంటే ఆర్థికంగా దారిద్ర్య దిగువ రేఖ ఉన్నవాళ్ళు, కష్టపడి రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళకి మరి ఈనాడు ఎంతో పుష్టికరమైన ఆహారం. మీకు తెలుసు, అక్షయపాత్ర వాళ్ళు అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు. సో వాళ్ళ ఎంత నాణ్య నాణ్యంగా ఉంటుందో వాళ్ళ, అలాగే ఎంత పౌష్టిక ఆహారం. రెండు, ఒకటి ఆహారం, నీరు, అది ఆహారం, అన్న క్యాంటీన్, నీరు. మరి ఈనాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా, గొల్లపల్లి ద్వారా మనం నీళ్లు అందించడం జరిగింది. అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా హిందూపురం పట్టణానికి ఈ యొక్క దాహార్తిని సమస్యను తీర్చాము. అలాగే ఇంక ముందు ముందు ఇంకా ఉన్న పనులు ఉన్నాయి. మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం. సో ఇవాళ అన్ని పనులు చంద్రబాబు నాయుడు గారికి మన హిందూపురం అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం. వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ చేయాల్సింది ఉంది. కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు నేను వైస్ చైర్మన్, మిగతా మెంబర్స్ ఉంటారు. వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ తీసుకోవడం జరిగింది. ఏం పరికరాలు కావాలి, ఏమున్నాయి, ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికి రాకుండా ఎందుకు పనికి రాకుండా పోయినాయి, వాడకుండా పోయినాయి, అవన్నీ కూడా చర్చించడం జరిగింది. అవన్నీ కూడా త్వరితగతిన అన్ని కూడా భర్తీ చేసి పూర్వ వైభవం మన ఆసుపత్రిని కూడా తీసుకొస్తాము తప్పకుండా. సో కలెక్టర్ గారికి ఈ సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్, బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది. ఇంకా కొన్ని మూడు రెండు మూడు రోడ్లు కూడా మేము, అది కూడా నేను త్వరగతిని వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి యలహంకాకి రోడ్డు అయితేనేమి అవన్నీ అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ తగ్గుతుంది, తూముకుంట మీదకి వెళ్తుంది. ఏదైతే నాన్నగారు అప్పుడు పారిశ్రామిక వాడను ప్రారంభించారు, ఇలా అన్నీ కూడా అంటే ఏమి లేదు, సర్ఫేస్ ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో, ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది. సో ఆ అద్భుతం త్వరగతిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందా ఎందుకు?
చూద్దామండి, తీసుకెళ్ళా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం అంతవరకు.
ఓకే సార్.
మరి ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. పేరు మాత్రం అదే ఉంచమన్నాం, నా అభ్యర్థన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం, జిల్లా హెడ్ క్వార్టర్స్గా పరిగ పరిగణించమన్నాం.
అదే సార్.
దానికోసం మేము కృషి చేస్తాం.
ఓకే.